My dear friends, సర్వ సమాధానాలు దొరికినప్పుడు, నిర్వికల్ప సమాధి అయినప్పుడు అతడు బ్రహ్మర్షి ఆయ. ప్రాణాయామం చేస్తున్నప్పుడు ధ్యాని అని, ప్రత్యాహారంలో ఉన్నప్పుడు యోగి అని, ధారణలో ఉన్నప్పుడు ఋషి అని, ధ్యానంలో ఉన్నప్పుడు రాజర్షి అని, సమాధిలో ఉన్నప్పుడు బ్రహ్మర్షి అని పిలువబడతాడు. ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యాన, సమాధి. ఈ ఆరిట్లో ఆసనం తీసేస్తే 5 ఉన్నాయి. ఏమిటి? ప్రాణాయామము, ప్రాణాయామంలో ఉన్నవాడు ధ్యాని, మెడిటేటర్. ప్రత్యాహారంలో ఉండేవాడు యోగి, ధారణలో ఉండేవాడు ఋషి, ధ్యానంలో ఉండేవాడు రాజర్షి, సమాధిలో ఉండేవాడు బ్రహ్మర్షి. My dear friends, my dear masters and my dear gods, ఈ 5 వేళ్లను గుర్తుంచుకోండి. ధ్యాని, యోగి, ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి. ధ్యాని అంటే ప్రాణాయామంలో ఉండేవాడు, ప్రత్యాహారంలో ఉండేవాడంటే యోగి, ధారణలో ఉండేవాడు ఋషి, ధ్యానంలో ఉండేవాడు మహర్షి, రాజర్షి, సమాధిలో ఉండేవాడు బ్రహ్మర్షి. మీకు చక్కగా ఇంకా అర్థం కావాలంటే ఇది భీముడని, ఇది నకులుడని, ఇది సహదేవుడని, ఇది అర్జునుడని, ఇది ధర్మరాజు అని చెప్తాం. భీముడంటే వాయుదేవుని పుత్రుడు, శ్వాస మీద ధ్యాస ఉంచేవాడు, ప్రాణాయామంలో ఉండేవాడు. నకులుడు అంటే గుర్రంలాగా పరిగెత్తుతూ ఉండేవాడు, అంటే ఆ బ్రహ్మాండమైన ప్రాణశక్తిని తీసుకున్నవాడు, యోగి అయినవాడు. సహదేవుడు అంటే కోక్రేట్ అయినవాడు, మూడోకం సంపాదించుకున్నవాడు, ఋషి అయినవాడు. కృష్ణుడి కన్నా జస్ట్ ఒక స్టెప్ ఏ కింద ఉండేవాడు అర్జునుడు, అంటే రాజర్షి అయినవాడు. మరి ధర్మరాజు బ్రహ్మర్షి అయినవాడు. పంచపాండవులు కదా, భీముడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు, ధర్మరాజు. భీముడు అంటే వాయుపుత్రుడు, నకులుడు అంటే ప్రాణశక్తితో ఆ యోగి అయినవాడు, సహదేవుడు అంటే మూడో కన్నులు చక్కగా విప్పారి ఉన్నవాడు, అర్జునుడు అంటే మరి నరనారాయణలో నరుడుగా ఉన్నవాడు. నెక్స్ట్ స్టెప్ నారాయణే, ఇక్కడ చేరితే నారాయణే. ధర్మరాజు నారాయణ స్థితిలో ఉన్నాడు, బ్రహ్మర్షి అయినవాడు. కనుక my dear friends, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధితో ధ్యానశాస్త్రం అయిపోయింది. ఇది ధ్యానశాస్త్ర. ఏదో ఆసనంలో కూర్చుని ప్రాణాయామం, ఆసనము ధ్యానశాస్త్రంలో అది ఎంట్రీ పాయింటే కానీ శాస్త్రం ఇక్కడి నుంచి మొదలవుతుంది. శ్వాస మీద ధ్యాసతో సర్వ సమాధానాలతో ఎండ్ అవుతుంది.
సమాధి అయిపోయిన తర్వాత ఆ మనిషి ఎలా ఉంటాడు అంటే యమ నియమాలే ఆ మనిషిని యొక్క గుణగణాలు. గుణము వాటి ప్రిన్సిపల్స్ ఎలా ఉంటుంది? బ్రహ్మచర్యం అంటే నన్ను అంతా అడుగుతుంటారు, స్వామి మీ అడ్రస్ ఎక్కడ అని చెప్పేస్తే నేను వెంటనే వైకుంఠం అని చెప్తాను. నా వయసు కొంతమంది అడుగుతారు, ఒకడికి 500 సంవత్సరాలని, ఒకడికి 20 సంవత్సరాలని, నా ఇష్టం వచ్చినట్టు చెప్తాను, తలా తోక లేకుండా చెప్తాను. Because I'm not the body. ఇదే బ్రహ్మచర్యం అంటే. బ్రహ్మచర్యం అంటే సెక్స్ లేకుండా ఉండడం కాదు, శరీరానికి సంబంధించింది కాదు బ్రహ్మచర్యము, ఆత్మ పదార్థానికి సంబంధించింది. సమాధి స్థితి పొందినవాడు ఎప్పుడు బ్రహ్మచారే. అస్ఖలిత బ్రహ్మచారి అంటే స్ఖలనము లేని బ్రహ్మచారి. అంటే నేను శరీరం అనే ఎప్పుడు కూడా స్ఫూర్తి రాదు, ఎప్పుడు నేను ఆత్మని అనే ఎప్పుడు ఆ సంచారంలోనే ఉంటాడు. అస్ఖలిత బ్రహ్మచారి. స్ఖలనము ఇజాక్యులేషన్కి సంబంధమే లేదు. మన వాళ్ళంతా దేహపరంగానే ఆలోచిస్తారు కనుక అదే అర్థమవుతుంది, ఇంకోటి అర్థం కాదు, మూర్ఖులు. కనుక సమాధి స్థితిలో పొందినవాడు అతను అస్ఖలిత బ్రహ్మచారి. అంటే యమాలలో మొట్టమొదటిది బ్రహ్మచర్యం. సత్యం ఏది చెప్తే అది అవుతుంది. వర్షం రావాలంటే వర్షం వస్తుంది, వర్షం రాదు పోయంటే రాదు. సత్యమే అతను మాట్లాడతాడు, అతను మాట్లాడింది సత్యం అవుతుంది. ఆస్తేయము, అపరిగ్రహం. ఆస్తేయం అంటే ఏంటంటే పక్కవాడి మీద రెండు బిల్డింగ్స్ ఉన్నాయే, అది కావాలి, దాని మీద అసూయ ఉండదు, అసూయ లేనిది ఆస్తేయం. అపరిగ్రహం, ఎక్స్ట్రా ఏం తీసుకోడు. నీ చేతికి డబ్బు ఇస్తే డబ్బు తీసుకోడు. నాకు కాగితం ప్రింట్ చేసి, నాకు పుస్తకం ప్రింట్ చేసి, నాకు ఈ క్యాసెట్ ఉంది, క్యాసెట్ తీసి ఇచ్చి, ఇది ప్రజల కోసం తీసుకుంటాడు కానీ తన కోసం తాను ఏమీ తీసుకోడు. అపరిగ్రహము, సత్యము, ఆస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము, అహింస. ఇంకా హింస ఉండదు. తానే అంతా అయినప్పుడు ఎవరిని హింస పెడతాడు? హింస అనేదే ఉండదు, అహింసలో ఉంటాడు. సత్యము, అహింస, ఆస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము, ఇవన్నీ ఐదుటి మీద కంట్రోల్ వచ్చేస్తుంది. మొట్టమొదట రాదు, మెల్లిమెల్లిగా వస్తుంది. ధ్యానం పరిసమాప్తంలో సమాధి స్థితి అయిన తర్వాత ఇంకా యమములో ముద్దు బిడ్డడు అన్నమాట. అభ్యాసం చేయగా చేయగా అందులో సిద్ధహస్తుడు అవుతాడు. నియమములో ముద్దు బిడ్డడు, అభ్యాసం చేయగా అందులోనూ సిద్ధహస్తుడు అవుతాడు. ఏమిటి నియమము? తపః. తపః అంటే ఇంకా తన శరీర అవసరాలను తగ్గించుకుంటాడు. ఇంకా ఇడ్లీకి సాంబార్ ఉందా లేదా, భోజనం ఉందా లేదా, నిద్రకి మరి హంసతూలికా తల్పం ఉన్నదా లేదా, అడవిలో రాయి మీద పడుకుంటాడు, చెట్టు మీద ఎక్కి పడుకుంటాడు, రోడ్డు మీద పడుకుంటాడు, హంసతూలికా తల్పం ఇస్తే దాని మీద పడుకుంటాడు. అంటే తన అవసరాన్ని, శారీరక అవసరాన్ని తపహ అంటే తగ్గించుకోవడము, నిద్రను ఆహారాన్ని తగ్గిపోతాయి. తగ్గిపోయిన స్థితే తపహ. తప స్వాధ్యాయ, అక్కడ పుస్తకాలు అర్థమవుతాయి, చదువుతాడు. భగవద్గీత తెరిస్తే అర్థమైపోతుంది. ఒక్కసారి ఒక్క శ్లోకం చదివితే, ఎందుకంటే ఆల్రెడీ సమాధి స్థితి పొందినవాడు. భగవద్గీత సమాధి స్థితి పొందిన తర్వాతే అర్థమవుతుంది. కానీ నువ్వు ధ్యానం చేయకపోతే తలా తోక ఏది అర్థం కాదు. భగవద్గీతను అధ్యయనం చేయవలసింది నీవు సమాధి స్థితి పొందిన తర్వాత ఒక్కసారి ఇలా తెరువు, చదువు, అంత అర్థమవుతుంది. ఇంకోసారి నువ్వు దాన్ని తీసి పక్కన పడేయచ్చు. ఒక్కసారి చదవంగానే భగవద్గీత అంతా అర్థం కావాలి. అర్థమైన తర్వాత రెండోసారి చదవవు, తీసి పక్కన పడేస్తావు. ధ్యానము లేదు, ఆత్మజ్ఞానము లేదు, నువ్వు భగవద్గీత నీకు ఏమర్థమవుతుంది? పుక్కిట పురాణంలా ఉంటుంది. ఒకసారి ఇది చెప్తాడేంటి, ఒకసారి అది చెప్తాడేంటి, పరస్పరం విరుద్ధంగా ఉన్నాయే అని ఇంకొంచెం కన్ఫ్యూజన్లో వస్తాడు. ధ్యానము ప్రైమరీ, స్వాధ్యాయము చివరి స్టేజ్, నియమములో ఉంది, ఇప్పుడు లేదు, ముందు లేదు అది. కానీ ఈ యమ నియమాలన్నీ ముందు పెట్టేసి ఈ యొక్క సర్వనాశనమైంది. వాడి యొక్క స్వాధ్యాయం చదవాలి, చదివితే అర్థం కాదు, స్వాధ్యాయమే లేకపోతే నేను ఆసనం ఎలా చేస్తానని చెప్పేసి అంత మొత్తం ధ్యాన శాస్త్రాన్ని, ధ్యాన అభ్యాసాన్ని ఉండజుట్టి ఆటా మీదకి ఎక్కిచ్చారు. ఒక్కడు ధ్యానం చేయడం because of yama niyamas being in the fun. కనుక my dear friend, forget about all yama niyamas. అవి చివరిలో తమంతట తాముగా మీ దగ్గరికి, మీ ఒళ్ళోకి వస్తాయి. యమం అంటే 5: అహింస, సత్యము, ఆస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యం. నియమం అంటే 5: శౌచ, సంతోష, తపః, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధానేన. శౌచం అంటే క్లెన్లీనెస్. అప్పుడే నీ క్లెన్లీనెస్ వస్తుంది, అంతవరకు నీ క్లెన్లీనెస్ అంటే తెలియదు. సంతోషం, అప్పుడే నీకు ఎప్పుడు సంతోషంగా ఉంటావు. నీ తల్లి చచ్చిపోయిందా, కంగ్రాచులేషన్స్ అయ్యా అంటావు. నీ మొగుడు చనిపోయాడా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. పైలోకాలు పోయాడు, దివ్యలోకాలకు పోయాడు, తన పని తాను ముగించుకున్నాడు, చక్కగా తన ధర్మాన్ని నిర్వర్తించాడు. ఎప్పుడు సంతోషమే. నీ పట్ల నీకు సంతోషమే, అందరి పట్ల నీకు సంతోషమే. అయ్యో అర్జునుడికి, అయ్యో నా గురువుగాని చంపాడంటే వాడు ఆల్రెడీ చచ్చిపోయాడయ్యా, సంతోషం, చంపు వాడు, సంతోషంగా చంపు, నరుకు. అర్జునుడు ఏడ్చాడు, కృష్ణుడు సంతోషంగా చంపాడు. చంపడానికి చంపబడ్డానికి సంతోషమే.
శౌచ, సంతోష, తపః. కావాలంటే నిద్రపోగలడు, లేకపోతే లేదు. కావాలంటే తింటాడు 40 రోజులు పెళ్లి భోజనం తింటాడు, లేకపోతే 40 రోజులు ఏమీ లేకుండా ఉంటాడు. స్వాధ్యాయ, ఏ చదివినా అర్థమవుతుంది. అప్పుడు నీకు జేన్ రాబర్ట్స్ యొక్క గొప్పతనం అర్థమవుతుంది, అప్పుడు నీకు రిచార్డ్ బాక్ యొక్క గొప్పతనం, అప్పుడు నీకు లిండా గుడ్మ్యాన్ యొక్క, ఓషో యొక్క గొప్పతనం అంతకుముందు తెలియదు నీకు. ఈశ్వర ప్రణిధానేనా అందరినీ దైవంగా చూసేదే ఈశ్వర ప్రణిధానము. అంతవరకు ఎలా చూస్తావు? నువ్వు దైవం అయినప్పుడే అందరినీ దైవంగా చూడగలవు. పచ్చకామర్ల వాడికే లోకం అంతా పచ్చగా కామడబడుతుంది. వీడికి పచ్చకామర్లు రాకపోతే లోకం నీకు పచ్చగా కనపడదు కాక. నీకు పచ్చకామర్లు రావాలి, అప్పుడే లోకం అంతా పచ్చగా కనబడుతుంది. లోకమంతా పచ్చగా కనపడ్డాన్ని ఈశ్వర ప్రణిధానం అంటాము. నువ్వు సమాధి స్థితి పొందితేనే ఈశ్వర ప్రణిధానము. నువ్వు దేవుడు అహం బ్రహ్మాస్మి అని తెలుసుకుంటేనే తత్వమసి శ్వేతకేతు అని తెలియగలవు. అదే తత్వమసి శ్వేతకేతు అనేదే ఈశ్వర ప్రణిధానము. My dear friends, ఇది ధ్యాన శాస్త్రం. ఇది తెలుసుకుంటే వెంటనే ధ్యాన అభ్యాసం ఉంటుంది. ధ్యాన శాస్త్రమే తికమకగా ఉంటే, అవగతం కాకపోతే, ముందుది వెనక, వెనకాత ముందర ఉంటే, ఎడ్లు వెనకాతల బండి ముందు కాలు ఉంటే ఎలా తోస్తుంది? బండి వెనకాతలు ఉండాలి, ఎడ్లు ముందర ఉండాలి. My dear friends, కళ్ళు ఇటువైపు ఉంటే వెనకాతల వైపు ఎలా చూస్తాం? వెనకాతల వైపు చూడాలంటే కళ్ళు వెనకాతల వైపు కూడా ఉండాలి. లేతే కనుక my dear friends, ధ్యాన శాస్త్రం అస్తవ్యస్తంగా ఉన్నది. దాన్ని సరి చేయడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఆవిర్భవించింది. కనుక సత్యమైన, నిజమైన, సూటి అయిన ధ్యాన శాస్త్రము అందరికీ పరిచితమైంది కనుక అందరూ వెంటనే ధ్యానాభ్యాసం చేస్తున్నారు. టక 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 ఋషులు అవుతున్నారు, రాజర్షులు అవుతున్నారు, బ్రహ్మర్షులు అవుతున్నారు overnight. My dear friends, my dear masters and my dear gods, అర్థం చేసుకోండి. ఎందుకయ్యా ధ్యానం అంటే? సకల ప్రాణికోటితో మిత్రత్వం కోసము. పామును తీసుకుని కంఠములో వేసుకోవాలి, కంఠాభరణము కావాలి పాము. ఎలకతో స్నేహము చేయాలి, చీ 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 ఎలక అంటాం. చల్తా నహి గాడి. వినాయకుడు, ఆ యొక్క పరమేశ్వరుడు అలా కథలు సృష్టించుకున్నామంటే, బ్రహ్మర్షులు అంతా అలాంటి కథలు, ఆ వాల్మీకి, ఆ వేదవ్యాసుడు అలాంటి కథలు సృష్టించి మనకి ఇచ్చారంటే అందులో అంతరార్థం గ్రహించవాలి. కుంభకర్ణుడు అంటే తమో గుణ ప్రధాని, రావణాసురుడు అంటే రజోగుణ ప్రధాని, విభీషణుడు అంటే సాత్విక గుణ ప్రధాని, హనుమంతుడు అంటే శ్వాస మీద ధ్యాస ఉంచేవాడు, సీత అంటే ఆకాశం యొక్క ప్రాణశక్తి, రాముడు అంటే ఆత్మారాముడైన వాడు. కనుక ఇవన్నీ కూడాను ఆ వాల్మీకి, బ్రహ్మర్షి, ఆ వేదవ్యాసుడు వీళ్ళంతా కూడా చక్కటి కథల్లో పండిత పామర జనరంజకముగా రకరకాల కథలు అల్లి పాత్రలు సృష్టించి మానవులని ధ్యానులుగా, యోగులుగా, ఋషులుగా, రాజర్షులుగా, బ్రహ్మర్షులుగా తీర్చిదిద్దడం కోసము రకరకాల పాపం ఎంత కష్టపడ్డారో వాళ్ళు.
మనము రాముడుగా కాకుండా, మనము సీతగా కాకుండా, మనము లక్ష్మణుడుగా కాకుండా మనము రాముని విగ్రహాలు పెట్టుకుని పూజిస్తూ ఉంటే, మన సమయం వృధా చేస్తుంటే ఈ కుంభకర్ణుడు కుంభకర్ణుడుగానే ఉండిపోతాడు ఆ జన్మాంతరము, జన్మ జన్మలకు. ఈ రావణాసురుడు రావణాసురుడుగానే ఉండిపోతాడు, రాముడు కాజాలడు. ధ్యాన శాస్త్రము పతంజలికి ఒకటి, బుద్ధుడికి ఒకటి, ఆది శంకరాచార్యుల వరకు ఒకటి, జీసస్ క్రైస్ట్కి ఒకటి, వర్ధమాన మహావీరుడికి ఒకటి, గురునానకు మరొకటి, రమణ మహర్షికి మరొకటి లేనే లేదు. It is impossible to have different types of meditational systems. ధ్యాన విధానాలు ఎక్కడా లేదు. ఉన్నది ధ్యాన విధానము. ప్రపంచమంతా అక్కడికి వస్తుంది. ఇదే పిరమిడ్. ఇక్కడ అనేకము, పైన ఏకము. ప్రపంచం అంతా ఇప్పుడు ఏకమవుతోంది. గ్లోబలైజేషన్, ఏకీకృతం. ఎక్కడ ఏది జరిగినా మిగతా వాడికి ఇక్కడ వెంటనే నొప్పి వస్తుంది. The global village concept, అంతా ఒక విలేజ్, ఒక కుటుంబం, వసుధైక కుటుంబం. కనుక ఒకటే కుటుంబం, రెండు కుటుంబాలు లేవు. కనుక ఒకటే ధ్యాన పద్ధతి, రెండు ధ్యాన పద్ధతులు లేవు. ఒకటే ఆత్మజ్ఞాన శాస్త్రము, రెండు ఆత్మజ్ఞాన శాస్త్రాలు లేవు. అల్లా కోటి, మరి ఈశ్వరుడు కోటి, జీసస్ కోటి, యాహ్వే కోటి, మరొకటి లేనే లేవు. My dear friends, masters and gods. సర్వ ప్రాణికోటితో మిత్రత్వము, స్నేహత్వము నెరపడం కోసము నెంబర్ 1, మన మీద మనకి ఆధిక్యత రావడం కోసము. మన చేష్టలు, మన మాటలు, మన ఆలోచనలు మూడు ఉన్నాయి. చేష్టాక్షేత్రము, వాక్క్షేత్రము, భావనా క్షేత్రము. ఈ మూడు క్షేత్రముల్లో మనకి ఆధిపత్యం రావడమే మాస్టర్. ఎలా వస్తుంది? ధ్యానశాస్త్రం యొక్క రెండవ లాభము. మొదటి లాభము మిత్రలాభం, సకల ప్రాణికోటితో మిత్రత్వం. రెండవది ఆధిపత్య లాభం. మూడవది ఆత్మజ్ఞాన లాభం. అంటే అహం బ్రహ్మాస్మి, మమాత్మా సర్వభూతాత్మ, God. Friends, masters and gods అని మనం ఎల్లప్పుడూ సంబోధించడం కోసం ఉన్న వెనకాతల ఉన్న సారం ఇది. ధ్యానం యొక్క లాభములు ఫ్రెండ్షిప్, ధ్యానం యొక్క లాభములు మాస్టరీ, ధ్యానం యొక్క లాభములు గాడ్హుడ్. లేకపోతే నేనేదో మానవ మాత్రుడండి, వాడు దైవాంశ సంభూతుడండి అంటే మనం వంకాయ సంభూతులమా? వంకాయ యొక్క అంశ సంభూతులమా? ఎట్టా? అందరూ దైవాంశ సంభూతులే, అందరూ గాడ్సే. తెలుసుకున్నప్పుడు, నేను దైవాంశ సంభూతుడిని తెలుసుకున్నప్పుడు ఆ దైవ అంశ విజృంభిస్తుంది. లేకపోతే అది ఎక్కడ ఉన్న చోట అక్కడే ఉంటుంది.
నేను దైవాంశ సంభూతుణ్ణి, I'm a God అని తెలుసుకున్నప్పుడు మన గాడ్హుడ్ ఎక్కువ అవుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. ఇక్కడ చాలామంది బ్రహ్మర్షులుగా ఉన్నారు. నేను బ్రహ్మర్షినే, కానీ నా బ్రహ్మర్షి తత్వం మీకన్నా కొంచెం ఎక్కువ ఎక్స్పాండ్ అయి ఉంది. కనుక మీకన్నా కొంచెం మొట్టమొదటిలో నేను మొదలుపెట్టాను కనుక భూమండలం అంతా కూడాను ఇప్పుడు ఈ ధ్యాన శాస్త్రమయం కాబోతుంది. భూమండలం అంతటా కూడాను సుఖమయ ప్రాణాయామంతో విరాజిల్లుతుంది. భూమండలం అంతా కూడాను అనాపానసతితో రారాజుగా శోభిస్తుంది. ఎన్నో లోకాలు, శతకోటి లోకాలు, అన్ని లోకాల నుంచి అందరూ కూడా ఆసక్తిగా ఉత్కంఠభరితంగా ఈ భూమి వైపు చూస్తున్నారు. ఇప్పుడు ఇలా చూస్తున్నారు మాస్టర్లందరూ. ఎందుకంటే భూమి అంతా కూడాను యోగమయం అవుతున్న రోజులు ఇవి. 1987లో మొదలైంది ఈ భూమి ఒక ఫోటాన్ బాండ్లో ప్రవేశించడము. 2012లో అది మొత్తం అంతా ఫోటాన్ బ్యాండ్లో వచ్చేస్తుంది, పర్మనెంట్గా ఈ కక్షలో ఉంటుంది. My dear friends, 2012 కల్లా ప్రతి ఒక్కడు ఒక పతంజలి అయిపోతాడు భూమండలం మీద. ప్రతి ఒక్కడు ఒక పతంజలి అయిపోతాడు, ప్రతి ఒక్కడు ఒక పతంజలి అయిపోతాడు 2012 కల్లా. Give a big welcome and to all the Patanjalis of this earth. Please give very big clap to the first Patanjali. Thank you very much.